Mega couple Ram Charan ఉపాసనలు త్వరలో ట్విన్స్ కి జన్మనివ్వబోతున్న సంగతి తెలిసిందే. దీపావళి రోజు జరిగిన కార్యక్రమంలో బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేస్తూ ఉపాసన ఈ గుడ్ న్యూస్ ని షేర్ చేయడంతో మెగా ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అవుతున్నారు. రామ్ చరణ్ ఉపాసనలకి ఫ్యాన్స్ తో పాటు సెలబ్రిటీస్ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఉపాసన ఒండింపు ఈవెంట్లో మెగా ఫ్యామిలీతో పాటు నాగార్జున గారి ఫ్యామిలీ, వెంకటేష్ గారి ఫ్యామిలీ కూడా పాల్గొన్నారు. కానీ అల్లు ఫ్యామిలీలో ఒక్కరు కూడా ఈ ఈవెంట్లో కనిపించలేదు. దీపావళి రోజు అల్లు అర్జున్ కూడా హైదరాబాద్ లోనే ఉన్నారు. గతంలో ఏ ఈవెంట్ అయినా అల్లు ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకునేవారు. ఈ మధ్య విభేదాలు వచ్చాయని అన్నారు, కానీ మళ్ళీ మామూలుగా ఉంటున్నారనే వార్తలు కూడా బయటకు వచ్చాయి. అలాగే ఉపాసన షేర్ చేసిన వీడియోకి అల్లు స్నేహారెడ్డి కూడా కనీసం లైక్ చేయకపోవడంతో మళ్ళీ గొడవలు వచ్చాయా అనే సందేహాల్ని కూడా క్రియేట్ చేసింది. ఎంతో కలిసిమెలిసి ఉండే మెగా అల్లు ఫ్యామిలీస్ మధ్య ఉన్న దూరంని వారి ఫ్యాన్స్ మాత్రం యాక్సెప్ట్ చేసుకోలేకపోతున్నారు. మరి ఈ నెల థర్టీ ఫస్ట్న జరిగే శిరీష్ ఎంగేజ్మెంట్లో మెగా ఫ్యామిలీ కనిపిస్తే ఈ డౌట్స్ అన్నిటికీ బ్రేక్ పడుతుంది. ఉపాసన వండింపు కార్యక్రమంలో అల్లు ఫ్యామిలీ సైలెన్స్ మరోసారి నెటింట్లో హాట్ టాపిక్గా మారింది.